రాష్ట్రంలో రుణమాఫీపై ఎలాంటి ఆంక్షలు విధించలేదు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర అప్పుల్లో ఉన్నా కూడా 2 లక్షల వరకు కూడా రుణమాఫీ చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఇప్పటి వరకు 22 లక్షల రైతుల ఖాతాలో రుణమాఫీ డబ్బులు జమ చేశామని తెలిపారు. ఆధారు, బ్యాంకు ఖాతాల్లో తప్పులున్న వారికి మాత్రమే రుణమాఫీ ఆగిందన్నారు. వాటిని సరిదిద్ది రుణమాఫీ చేయాలని అధికారులను ఆదేశించామని కూడా చెప్పారు. రుణమాఫీ పొందలేని రైతులు వ్యవసాయ అధికారులు కూడా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రైతు వేదికలు, మండల ఆఫీసుల్లో అధికారులను పెట్టి వివరాలు తీసుకుంటున్నామని తెలిపారు. ముఖ్యంగా రైతుల గురించి ఏమాత్రం పట్టించుకొని 5 ఏళ్ల 10 ఏళ్ల పాటు రైతుల్ని మోసం చేసిన పార్టీలు చెప్పే మాటలు అయితే నమ్మొద్దని చెప్తున్నారు. వీరు ఏంటంటే చూసుకున్నట్లయితే ఇక్కడ 41,78,892 మంది రైతులు రుణాలు తీసుకున్నారని బ్యాంకులు అయితే చెప్పాయి. వారి బకాయిలు 31,000 కోట్లు అయితే ఉన్నాయని, చిన్న సన్నకారు రైతులకు ఎక్కువగా 2 లక్షల లోపు రుణాలే ఉన్నాయి. రుణమాఫీ విషయంలో రైతులు ఆందోళన చెందకుండా వ్యవసాయ పనులు చేసుకోవాలి అని చెప్పేసి అన్నారనమాట. అంటే ఇప్పటికి సగం మందికి అయితే రుణమాఫీ అయిందని, ఇంకో మరికొంత సగం మందికి కూడా తొందరలోనే విడుదల చేస్తామని, ఎవరికైతే ఇంకా రాలేదో వారందరూ కూడా ఒకసారి అయితే మీ అర్హతలన్నీ మరొకసారి అయితే మండల ఆఫీసులో, వ్యవసాయ ఆఫీసులో అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.